ఓం నమో వెంకటేశాయ. Welcome to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలు. చాలామంది శ్రీవారి భక్తులు తిరుమల కొండపైన వైకుంఠ ఏకాదశి ఎందుకు పది రోజుల పాటు ద్వారం అనేది తెరిచి ఉంటుంది, మేము పది రోజులు వచ్చినా కానీ ఒకటే ఫలితం కలుగుతుందా, మొదటి రెండు రోజులే స్వామివారికి విశిష్టతనా అని రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారండి. వాటన్నిటికీ సమాధానం ఒకటే, మీరు ఈ కథ వినండి. ఎందుకు వైకుంఠ ద్వారము పది రోజులు తిరుమల కొండపైన తెరిచి ఉంటుంది, ఈ పది రోజుల్లో మీరు ఏ రోజు వచ్చినా కానీ సేమ్ ఒకటే ఫలితం ఎందుకు ఉంటుందో మీకు తెలియాలి అంటే టీటీడీ వారు గతంలో మనకు ఒక ప్రెస్ రిలీజ్ ద్వారా అసలు వైకుంఠ ద్వార దర్శనాన్ని యొక్క విశిష్టతనైతే మనకు చెప్పడం జరిగింది. అదేమిటో నేను మీ అందరికీ చెప్తాను, ఒక్కసారి వినండి. పురాణాల ప్రకారం వైకుంఠ ద్వార దర్శనం విశిష్టత ఇలా ఉంది. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుకు ఒక్కరోజు అంటే భూలోకంలో ఒక్క సంవత్సరం అని అర్థం. అదేవిధంగా అక్కడ పగలు పన్నెండు గంటలు, ఇక్కడ ఆరు నెలలు ఉత్తరాయణం. అక్కడ రాత్రి పన్నెండు గంటలు, ఇక్కడ ఆరు నెలలు దక్షిణాయనం. వైకుంఠంలో తెల్లవారుజామున నూట ఇరవై నిమిషాలు భూలోకంలో ముప్పై రోజులతో సమానం. దీన్ని ధనుర్మాసంగా పిలుస్తున్నాం. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నలభై నిమిషాలు శ్రీ మహావిష్ణువు దేవతలకు ఋషులకు దర్శనమిస్తారు. ఇది వైకుంఠంలో ఆ కాలమానం ప్రకారం ప్రతిరోజు జరిగే ప్రక్రియ. భూలోకంలో కాలమానం ప్రకారం సంవత్సరంలో ఒక్కసారి జరిగే ప్రక్రియ. ఈ నలభై నిమిషాలు భూలోకంలో పది రోజులకు సమానం. కాబట్టి వైష్ణవాలయంలో ఈ పది రోజులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్న భాగ్యం కలుగుతుంది అనేది మన నమ్మకం. కాబట్టి వైకుంఠ ద్వార దర్శనం ఈ పది రోజుల్లో ఏ రోజు చేసుకున్నా అన్ని రోజులు సమానమే. భక్తులు ఈ విషయాన్ని గమనించి దర్శనానికి రావాల్సిందిగా టీటీడీ విజ్ఞప్తి చేస్తోంది. తిరుమలలో గదులు పరిమితంగా ఉన్న కారణంగా ఈ పర్వదినాలలో భక్తుల రద్దీ దృష్ట్యా తిరుపతిలో గదులు పొందాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో వలనే ఈ సంవత్సరంలో కూడా స్వయంగా వచ్చే ప్రోటోకాల్ వీఐపీలకు పరిమితంగా మాత్రమే బ్రేక్ దర్శనం ఇవ్వబడుతుంది. వైకుంఠ ద్వార దర్శనం ఫలితం పది రోజుల పాటు ఉంటుంది. కావున వీఐపీలు, ఇతర భక్తులు తొలి రోజైన వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే దర్శనం చేసుకోవాలనే తొందరపాటు లేకుండా పది రోజుల్లో ఏదో ఒక రోజు దర్శనం చేసుకోవడానికి ప్రణాళికలు రూపొందించుకోవాల్సిందిగా కోరడమైనది.
ttd ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడింది. చూశారు కదండి, ఇది గతంలో ఒక ప్రెస్ రిలీజ్ ద్వారా మనకు రావటం జరిగింది. ఈ పది రోజుల్లో మీరు ఏ రోజు వచ్చినా ఒకటే ఫలితము. కాబట్టి టికెట్ ఉన్నవారు మీరు రండి, టికెట్ లేని వారు తొందరపడకుండా జనవరి రెండు నుంచి ఎనిమిదో తారీఖు లోపల ఏదో ఒక రోజు మీరు వీలు చూసుకొని ప్రశాంతంగా రండి. ఈ పది రోజుల్లో ఏ రోజు చూసినా ఒకటే భాగ్యము, ఒకటే ఫలితము. మొదటి రెండు రోజులే విశిష్టత, తర్వాత రోజులు కాదు అని చాలామంది భ్రమలో ఉన్నారు. అది నిజం కాదు. ఈ పది రోజుల్లో ఎప్పుడు చూసినా మనకు స్వామివారిని వైకుంఠ దర్శనం చేసుకున్నంత పుణ్యము సమానము. ఓకేనా? మరి ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి ఈ సంవత్సరము కొండపైన మనకు జరుగుతోంది. జనవరి ఒకటి నుంచి ఎనిమిది కొత్త సంవత్సరము మిగతా ఎనిమిది రోజులకి సంబంధించి జరుగుతుంది. ఈ పది రోజులకి సంబంధించి దర్శన టికెట్లు అనేవి చాలామంది భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. మొదటి మూడు రోజులకి సంబంధించి లక్షా డెబ్బై ఆరు వేల మంది ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ సేవల ద్వారా ఉచిత టికెట్లను అదృష్టవంతులు సెలెక్ట్ అయ్యారు. అయితే మొదటి మూడు రోజులు టికెట్ ఉన్నవారు మాత్రమే తిరుమల కొండపైన వచ్చి మీరు దర్శనం చేసుకోగలరు. మిగతా ఏడు రోజులు స్వామివారిని మూడు వందల రూపాయల దర్శన టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారు మీరు దర్శనం చేసుకోండి. ఒకవేళ మిగతా ఏడు రోజులు ఎటువంటి టికెట్ లేని వారు తప్పకుండా మీరు డైరెక్ట్గా తిరుమల కొండపైన జనవరి రెండు నుంచి ఎనిమిదో తారీఖు ఈ ఏడు రోజుల్లో ఏదో ఒక రోజు వీలు చూసుకొని మీరు మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, మీకు ఇంకా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ వచ్చి హ్యాపీగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. కంగారు పడొద్దు. మొదటి మూడు రోజులు చూడలేదు, అదే విశిష్టత ఏమో. మన తెలుగు క్యాలెండర్ ఇయర్ ప్రకారము రెండు రోజులే మనకు పండుగ అని మనం అనుకుంటాం, కానీ నిజానికి పది రోజులు కూడా ఒకటే. సరేనా అండి? దయచేసి మీరందరూ టికెట్లు కనుక లేకపోతే ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. అలాగే ఈ పది రోజులకు సంబంధించి ఆన్లైన్లో తిరుమల రూమ్స్ అనేవి మీకు విడుదల చేయలేదు. ఒకవేళ మీకు రూములు కావాలి అంటే సిఆర్ఓ ఆఫీస్లో ఉదయం ఐదు నుంచి ఏడు ఎనిమిది లోపల గనక ముందుగా వచ్చిన వాళ్ళకి ముందుగా రూములు రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆధార్ కార్డుతో రిజిస్టర్ చేసుకున్న ప్రతి ఒక్కరు ఎవరైతే ముందుగా రిజిస్టర్ చేసుకుంటారో వారికి రూములు ఇవ్వబడతాయి. ఏమాత్రం టెన్షన్ పడొద్దు. ఆఫ్లైన్లో ఖచ్చితంగా రోజుకి పదిహేను వందల నుంచి రెండు వేల మందికి రూములు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రూముల కోసము ఆఫ్లైన్లో ఖచ్చితంగా క్యూ లైన్లో ఒక్కరైనా నించోవచ్చండి. ఎవరికైనా కానీ ఆన్లైన్లోనైనా ఆఫ్లైన్లోనైనా రూములు కావాలి అంటే ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా రూమ్లో ఉండాలి. ఒక వ్యక్తికి రూమ్ ఇవ్వరు. రిజిస్టర్ చేసుకోవడానికి ఒక వ్యక్తి ఉంటే సరిపోతుంది, కానీ రూమ్లో మీరు ఎంటర్ అవ్వడానికి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీరు ఉండాలి. ఆ ఇద్దరు వ్యక్తులు మీరు ఇద్దరు ఆడవారైనా ఉండొచ్చు, ఇద్దరు మగవారైనా ఉండొచ్చు. అయితే ఒక ఆడవారు మరొకరు మగవారుగా ఉన్నప్పుడు మీరు ఒకవేళ తోడబుట్టిన వాళ్ళు అనగా అన్న చెల్లెళ్ళు లేదా అక్క తమ్ముడు ఇటువంటి వరుస అయితే ప్రాబ్లం ఏమీ లేదండి. మీ ఆధార్ కార్డులో సర్నేమ్ సేమ్గానే ఉంటుంది కాబట్టి మీకు రూములు ఇస్తారు ఆఫ్లైన్లో. కానీ ఇది కనుక మారితే పెళ్ళి కాని వారికి రూములు ఇవ్వరు. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోండి. అలాగే ఈ మిగతా ఏడు రోజులు జనవరి రెండు నుంచి ఎనిమిదో తారీఖు మీకు టికెట్ లేకుండా డైరెక్ట్గా తిరుమలకు చేరుకోవాలి అంటే రావచ్చు, కానీ ప్రత్యేక దర్శనాలు ఏవి ఉండవండి. నేను ఇందాక కూడా మీకు చెప్పాను, చంటి పిల్లల దర్శనాలు, ఎన్ఆర్ఐ, మిలిటరీ, డిఫెన్సు, రికమెండేషన్ లెటర్లు అలాంటివి ఇటువంటివి ఏమీ ఉండవు. దయచేసి ఈ విషయం మీరు అందరూ తెలుసుకోండి. శ్రీవాణి బ్రేక్ దర్శనం టికెట్లు ఇటువంటివి కూడా ఏమీ ఉండవు. ఇంకా మీకు ఏవైనా ఈ పది రోజులకి సంబంధించి టికెట్లు ఉండి లేకుండా ఉంటే కామెంట్ సెక్షన్లో నన్ను అడగగలరు. మీ అందరికీ నేను సమాధానం చెప్తాను. మరి ఈ వీడియో నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you so much for watching this video. మళ్ళీ కలుద్దాం.